ముఖ్యంగా ప్రజలను ఆనాడు రెండు వేల మరి పంతొమ్మిదిలో మాయ మాటలు చెప్పి అధికారాన్ని చిక్కించుకొని ఆంధ్రప్రదేశ్ను చిన్నాభిన్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజలే బుద్ధి చెప్పారు ఎవరైతే అందరం ఎక్కించారో అన్నాడు నమ్మి ప్రజలే బుద్ధి చెప్పి పదకొండు సీట్లకు సిగ్గుండాలి రాజకీయాలు విరమించుకోవాలి పదకొండు సీట్లకు బుద్ధి చెప్పేసి ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన దాదాపుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈ రాష్ట్రానికి అంటే ఉమ్మడి రాష్ట్రానికి మంచి జరిగింది ఈయన యాక్చువల్గా చాలామందికి తెలియని విషయం ఏమంటే తన కొడుకు స్వయాన కొడుకు జగన్మోహన్ రెడ్డిని నమ్మలేదు ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ఈయన ఏమి తెచ్చి పెడతాడో ఏ రకంగా మరి చెడ్డ పేరు తెస్తాడో అని బెంగళూరులో పెట్టాడు ఆయన బెంగళూరులో ఉన్నటువంటి వాడు యాక్సిడెంట్లో చనిపోతే వెంటనే హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి కావాలని సంతకాల సేకరణ చేయడం మొదలు పెట్టాడు నమ్మకం లేదు కొడుకు మీదనే అన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డికి ఈయనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది సర్వనాశనం చేసిపోయినాడు ఆయన పోతూ పోతూ ఈ ఆంధ్రప్రదేశ్ను ఇవాళ స్థాయికి చేర్చి ఈరోజు ఆయన మరి ఎవడు కక్ష ఉన్నటువంటి వాడు పగ ఉన్నటువంటి వాడు కూడా ఈ రకంగా ఒక రాష్ట్రాన్ని దెబ్బతీయడు ఆయన దెబ్బతీశాడు మరి ఆయన అహంకారం అదే రకంగా ఆయనకున్నటువంటి పొగరు ఈరోజు ఈ రకమైన తీర్పు ప్రజలు చెప్పారు అన్ని నాశనం చేశారు ఇప్పుడు చూడండి శ్రీశైలం అత్యంత పవిత్రమైనటువంటి స్థానం ఈ శ్రీశైలంలో కూడాను అవినీతి శ్రీశైలంలో కూడాను కుంభపూల చివరకు ప్రసాదములో చికెన్ కుక్కలు సిద్పులా ఇవే ఈయన వెంటాడింది ఇవే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నాశనం చేసి పెట్టారు పద్ధతులను మార్చేశారు ఇక్కడ కూడా చాలా పద్ధతులు మారినాయి ఏదో ఈ హిందువులకు ధర్మాన్ని నమ్మే వాళ్లకు మరి ఇది ఈ దేవస్థానాలే ఉన్నాయి వీటి మీద కూడా యుద్ధానికి వచ్చారు ఇవన్నీ చాలా మటుకు ఇక్కడ ఉన్నటువంటి కుంభకోణాలు ఇక్కడ ఉన్నటువంటి కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇవన్నీ కూడాను రిప్రజెంట్ చేసి మంచి జరిగేటటువంటివి చేయాలి ఈ యొక్క దేవస్థానాన్ని కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ దేవుణ్ సోమ మింగేవాడు బ్రతకడు దేవుడు మింగితే ఎవడు ఎటువంటి పరిస్థితులలో వానికి దిక్కే లేదు ఏదో చూస్తున్నాం మనము దాదాపుగా మరి ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు మనీ లాండరింగ్ కేసులు అదే రకంగా డబ్బు ఏ రకంగా మరి సంపాదించాడో అందరికీ తెలుసు కేసులను మీరు అర్థం చేసుకుంటే తెలుస్తుంది మరి ఆయన ముఖ్యమంత్రిగా వాళ్ళ తండ్రి ఉన్నప్పుడే అంత దోపిడీ చేసినోడు తానే స్వయంగా ముఖ్యమంత్రి అయితే ఇంకా ఎంత చేసిండ ఈరోజు చాలా ఉన్నాయి మరి కుంభకోణాలు బయటకు వస్తాయి శాండ్ కానీ లిక్కర్ కానీ లేకపోతే భూములు ఏవైతే మరి స్వాహా చేశారో అవి అదంతా కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందుల పాలు చేశాడు ఆయన ఏవీ వదల్లేదు ఆయన వక్ బోర్డు ఆస్తులు కూడా ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్నవి కూడా ఆక్రమించుకున్నారు ఈ నాయకులు ఇసుక దొరకకుండా చేశారు ఇక్కడ కూడా చాలా మటుకు మరి ఇవన్నీ కూడా హిందూ ధర్మం ప్రకారంగా నడిచే విధంగా తీసుకెళ్ళాలి ఈ దేవస్థానాన్ని